సీత రామ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, నీతో గడిపిన ఆనంద క్షణాలు మళ్ళీ ఎప్పుడు వస్తాయి మామ, ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ సుమతి ఫోటోని ఇంట్లో నుంచి బయటకు విసిరి కొడతాడు. అప్పుడే రామ్ ఇంట్లోకి వస్తూ ఉంటే రామ్ కాళ్ల దగ్గరకు సుమతి ఫోటో వెళ్ళి పడుతుంది. ఇక దాంతో రామ్ సుమతి ఫోటోని తీసుకొని ఇంట్లోకి వచ్చి టేబుల్ మీద పెడతాడు. మా అమ్మ ఫోటోని ఎందుకురా బయటికి విసిరేశావు అని చెప్పి రామ్ గౌతమ్ని అడుగుతూ ఉంటాడు. చచ్చిన వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఎందుకు బ్రో అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. మా అమ్మని అంత మాట అంటావా అని చెప్పి రామ్ గౌతమ్ షర్ట్ కాలర్ పట్టుకొని గౌతమ్ని కొడుతూ ఉంటాడు. మా అమ్మని శవం అన్నావంటే ఊరుకోను అని చెప్పి రామ్ అంటాడు. చచ్చిందాన్ని శవం అనక ఇంకేమంటారు అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక దాంతో రామ్కి ఇంకా కోపం వచ్చి గౌతమ్ని కొడుతూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా వచ్చి రామ్ని గౌతమ్ని కొట్టుకోకుండా విడదీస్తారు. ఏం జరిగింది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వీడు మా అమ్మ ఫోటోని ఇంట్లో నుంచి బయటకు విసిరేశాడు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి షాకింగ్గా గౌతమ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.